Guntur railway station అభివృద్ధి పనులలో నాణ్యతా ప్రమాణాలు పాటించని వారిపై చర్యలు తీసుకుంటామని కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ హెచ్చరించారు. రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులతో పాటు స్థానిక సమస్యలను గురువారం పెమ్మసాని పరిశీలించారు. ఇందులో భాగంగా ఆటో డ్రైవర్లతో కొద్ది సమయం ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చివరిగా మీడియాతో మాట్లాడుతూ కొన్ని రైల్వే ప్రాజెక్టులు వాతావరణం అనుకూలించక అసంపూర్తిగా మిగిలిపోయాయని, ప్రభుత్వం వాటిపై ప్రత్యేక దృష్టి సారిస్తుందని చెప్పారు. త్వరలో రైల్వే అధికారులతో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. రైల్వే డిఆర్ఎం రామకృష్ణ, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur లో ముఖ్యంగా రెండు మేజర్ రైల్వే ప్రాజెక్ట్స్, ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా వచ్చేటువంటి ప్రాజెక్ట్స్. ఒకటి నూట యాభై కోట్లు, ఇది మల్టీ ట్రాకింగ్ అండ్ కనెక్టివిటీ. రెండోది Amrit Bharat station development scheme, దాంట్లో నలభై కోట్లు. ఇవి రెండు కూడా అంటే టోటల్గా కంబైన్ చేస్తే ఆల్మోస్ట్ వన్ నైంటీ క్రోర్స్. ఇవన్నీ అవార్డ్ అయినటువంటి ప్రాజెక్ట్స్. ఈ ప్రాజెక్ట్స్లో ఇప్పుడు అమృత్ భారత్ స్కీమ్ తీసుకుంటే కొన్ని పనులు సెవెంటీ పర్సెంట్ అయినాయి, కొన్ని పనులు ట్వంటీ పర్సెంట్ అయినాయి, కొన్ని ఫార్టీ పర్సెంట్ అయినాయి. అంటే ఇప్పుడు suppose P F surface resurface concreting అనేది ఫార్టీ పర్సెంట్ అయింది, వెయిటింగ్ హాల్స్ థర్టీ పర్సెంట్ అయినాయి, parking area only twenty percent అయింది, ఫసాడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి మల్టీ ట్రాకింగ్ తీసుకుంటే బిల్డింగ్స్ థర్టీ పర్సెంట్ అయినాయి, bridges only fifty three percent అయినాయి. ఇవన్నీ ఎందుకని డబ్బులున్నా కూడా కొంత డిలే అవుతుంది. ప్లస్ అది కాక మేము తిరిగినప్పుడు అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి రివ్యూ చేసి కాంట్రాక్టర్ గారితో మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని, డిఆర్ఎం గారు ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు మాకు హామీ ఇచ్చారు ఒక ప్రాజెక్టు ఈ ఫార్టీ క్రోర్స్ది అమృత్ భారత్ అయితే వచ్చే మార్చి కల్లా కంప్లీట్ చేస్తా అన్నారు. మేము కూడా ఎవ్రీ మంత్ వచ్చి ఇవన్నీ కొంచెం క్వాలిటీ ఇష్యూస్ ప్రోగ్రెస్ పర్ఫెక్ట్గా ఉండే విధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు మేము ఇనిషియేషన్ తీసుకొని మంత్లీ రివ్యూ పెట్టుకుంటాం. అందుకనే ఇక్కడికి వచ్చాము. అంటే ఒకటి వర్షాలు విపరీతంగా పడటం, ఆ వర్షాలకు తగ్గట్టుగా ప్రాజెక్ట్ ప్లానింగ్లో కానీ ఇంజనీరింగ్ డిజైన్లో కానీ అంత ముందు చూపులు లేకపోవటం కొన్ని ఇష్యూస్ వల్ల జరుగుతున్నాయి. అదే ఇంజనీర్ గారిని పిలిచాము, వాళ్ళు గ్రౌటింగ్ అన్నీ చేసి ఫిక్స్ చేస్తూ ఉన్నారు. ఫిఫ్టీన్ డేస్లో ఫిక్స్ చేసి చెప్తా ఉన్నారు. మళ్ళీ చూస్తాం. బట్ జనరల్గా మీకు తెలియదు ఏముంది, ఏ ప్రాజెక్టులో అయినా కోఆర్డినేషను, అక్కడక్కడ కరప్షన్ ఇవన్నీ ఉండటం వల్లనే ఈ రోజున అన్ని ప్రాంతాల్లో అనుకున్న సెంట్రల్ గవర్నమెంటు ఇంత డబ్బు ఖర్చు పెట్టి మంచి ప్రజలకి మంచి చేయాలనుకున్నా కూడా వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాల వల్ల అన్నీ హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నట్టుగా వెళ్ళటం లేదు. కాబట్టే మాలాంటి వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని సాధ్యమైనంత వరకు ninety to ninety five percent పర్ఫెక్ట్గా జరిగే విధంగా చేయటమే మా బాధ్యత.